Hi friends, welcome back SumaTV kitchen. Today special recipe nuvvlaLaddu. పిల్లలకి బాగా తెలివితేటలు పెంచుతుంది, పెద్దలకైతే రక్తహీనత నుంచి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఎముకలు గట్టిపడతాయి మంచిగా, మోకాళ్ళు నడుము నొప్పులు ఇట్లాంటివి ఏవి ఉండవు. బాగా ఈ laddu అనేది చేసుకొని తింటే. ఫస్ట్ అయితే మనం 1 కప్పు నువ్వులు అనేది తీసుకోవాలి. ఇక్కడ పావు కప్పు అనేది బెల్లం తీసుకోవాలి. ఇలా రెడీగా ఉంచుకోవాలి కొట్టేసి. ఇంకా కొద్దిగా ఎండు కొబ్బరి, లైట్గా కొద్దిగా పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడు పల్లీల్ని కొబ్బరిని అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన రెడీగా ఒక మూకుడు పెట్టుకోండి. ఇందులో ఫస్ట్ పల్లీలు వేసి ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. పల్లీలు ఫ్రై అయ్యాయి, పక్కకు తీసేద్దాం ఒక ప్లేట్లోకి. తీసేసిన తర్వాత వెండి కొబ్బరి వేసుకొని వెండి కొబ్బరి కూడా లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇంకా nuvvlu కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా చిటపటమనే వరకు ఫ్రై చేసుకొని మంట అనేది లో టు మీడియం పెట్టుకోండి. హై పెట్టేశారంటే మాడిపోతాయి, ఫ్రై అవ్వు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. ఇంకా నేను ఆల్రెడీ చల్లారనిచ్చేసాను, ఇంకెందుకు అదంతా చెప్పడమని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నువ్వుల్ని ఇట్లా వేసేసుకోవాలి. కొద్దిగా సైడ్కి ఉంచుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ nuvvlu పక్కకు తీసుకోవాలి. ఫ్రై చేసిన ఈ వెండు కొబ్బరిని కూడా ఇందులో వేసేసి ఇంకా పొడిగా చేసేసుకోవాలి. ఇలా పొడిగా చేసుకున్నాం కదా, చేసుకున్నాక ఇప్పుడు బెల్లం వేసుకోవాలి మనం. బెల్లం మీరు తగ్గించుకుంటే తగ్గించుకోవచ్చు, లేదంటే ఎక్కువగా కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా దీనికి వచ్చి మనం వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా బెల్లం తీసుకోవచ్చు, షుగర్ తీసుకోకపోయినా. ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకుందాం, లేదంటే ఇలాచీలు ఉంటే ఇలాచీ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది అండ్ స్మెల్ కూడా బాగుంటుంది. ఇలాచీ అనేది నేను రెడీగా పొడి కొట్టేసి ఉంచేసాను, దాన్నే వేసుకుంటున్నాను. ఇంకా బెల్లము నువ్వుల పొడి ఇలా బ్లెండ్ చేసుకున్నాం కదా, ఇందులోనే పల్లీలు ఇలా పొడిగా చేసుకోండి, లైట్గా, మరీ పొడిగా చేసుకోకుండా. ఇంకా nuvvlu ఉంచుకోమన్నాను కదా, ఒక 2 టేబుల్ స్పూన్స్ అవి కూడా వేసేసేయాలి. ఇంకా కొద్దిగా నెయ్యి ఫస్ట్ అయితే దీన్ని మిక్స్ చేసుకుని నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసైనా వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెయ్యి వేసుకుంటే చాలా మంచిది కాబట్టి అండ్ బాగుంటుంది, అందుకోసమని నేను నెయ్యి కూడా వేసుకుంటున్నాను. గీ కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇంకా మొత్తం కూడా మిక్స్ చేసేసి మనం రౌండ్ బాల్స్ చుట్టేసుకుందాం లడ్డూలు. అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే, అన్నీ కూడా ఇలానే చుట్టేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఇంకా అన్నీ కూడా ఇలానే చుట్టేసుకోవాలి. అండ్ చాలా టేస్టీగా ఎంతో బలమైన మన NuvvlaLaddu రెడీ అయిపోయింది. ఈ laddu ఎంతమందికి ఇష్టమో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.